ఈరోజు క్యాప్సికం కర్రీ ఎలా తయారు చేయాలో నాకు తెలిసిన పద్ధతిలో తయారు చేసి చూపిస్తాను. ఈ విధంగా చక్కగా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. నూనె వేడైంది, తాలింపు గింజలు వేస్తున్నాను. గింజలు వేగిపోయాయి, ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ దోరగా వేగిపోయాయి. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకుందాం. సరిపడా కొద్దిగా ఉప్పు, కొంచెం మగ్గనిద్దాము. ఇలా కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు, కారం వేసిన తర్వాత శుభ్రంగా కలుపుకుందాం. కొద్దిగా వాటర్. కర్రీ రెడీ అయ్యేలోపు ధనియం, తెల్లగడ్డ దంచుకుందాం. కర్రీ ముక్కల భాగం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నటువంటి ధనియం, తెల్లగడ్డ వేసేద్దాం. ఇంకా 5 నిమిషాలు దీన్ని ఉడకనిద్దాం. కర్రీ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. క్యాప్సికం కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ క్యాప్సికం కర్రీని చక్కగా చపాతీలోకి చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను మరి.